శ్రీ గురుభ్యో నమః. శ్రీ గణేశాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. మాఘపురాణం 11వ అధ్యాయం. మార్కండేయుని వృత్తాంతం. వశిష్ఠుల వారు దిలీపునికి మృగశృంగుని వివాహం, మృకండు జననం, కాశీ విశ్వనాథుని దర్శనం, విశ్వనాథుని వరణం వలన మార్కండేయుని వడయట మొదలగు వృత్తాంతమును వివరించి, మహారాజా, ఇక మార్కండేయుని గురించి వివరింతును, శ్రద్ధగా ఆలకింపుము అని వశిష్ఠుల వారు ఈ విధంగా చెప్పబడతారు. మార్కండేయుని ఆయువు 16 సంవత్సరాలు మాత్రమే. రోజులు గడుచుచున్న కొలది తల్లిదండ్రులకు దిగులు ఎక్కువగుచుండెను. 5 ఏళ్లు నిండగానే కుమారునికి ఉపనయనాది వైదిక కర్మలన్నీ పూర్తి చేసిరి. 6వ ఏడు దాటగానే మార్కండేయుని చదివించుట ప్రారంభించిరి. అతడు తన తండ్రి వలననే అచిరకాలంలోనే సకల శాస్త్రములు, వేదాంత పురాణ ఇతిహాసముల స్మృతులు పఠించి గుణవంతుడిని ప్రశంసలందెను. కుమారా, నీవు పసితనమందే సకల శాస్త్రములు అభ్యసించి నీ బుద్ధి కుశలతచే అందరి మన్ననలు పొందుచున్నావు. అందులకు మేమెంతయో ఆనందించుచున్నాము. అయినను గురువుల ఎడ, పెద్దల ఎడ, బ్రాహ్మణుల ఎడ మరింత భక్తిభావంతో మెలగవలేను. వారి ఆశీస్సులు నీకు మంగళకరమవును. కానా నీవట్లు చేసినచో నీ ఆయుర్దాయం వృద్ధి అగును అని చెప్పిరి. అటుల 15 సంవత్సరాలు గడిచిపోయినవి. రోజురోజుకి తల్లిదండ్రుల ఆందోళన, భయం ఎక్కువ వచ్చినవి. పరమశివుని వరప్రసాదుడగు మార్కండేయుని జన్మదినోత్సవం చేయవలని తలచి మహర్షులందరికీ ఆహ్వానాలు పంపించినారు. మునీశ్వరులు, గురువర్యులు మొదలగు వారంతా మృకండుని ఆశ్రమానికి వచ్చిరి. అందుకు మృకండు ఆనందముంది అతిథి సత్కార్యములు చేసెను. మార్కండేయుడు వచ్చి పెద్దలందరికీ నమస్కరించాడు. అటులనే వశిష్ఠుని వారికి నమస్కరించగా అతడు మార్కండేయుని వారించెను. అటుల చేసినందుకు అందరూ ఆశ్చర్యపడి, మహానుభావ, మీరట్లా వారించుటకు కారణమేమి అని ప్రశ్నించారు. అంత వశిష్ఠుల వారు, ఈ బాలుడు కొద్ది దినములలో మరణించగలడు. మీరందరూ ఇతనిని దీర్ఘాయుష్మంతుడివి కమ్ము అని దీవించుతురు కదా, అది ఎటులగును? ఈతని ఆయుర్దాయం 16 ఏండ్లే కదా. ఇప్పుడు 15వ జన్మదినోత్సవం జరుపుతున్నారు. పరమేశ్వరుడిచ్చిన వరం ప్రకారం ఇతడి ఒక్క సంవత్సరమే జీవించును అని నుడివిరి. అంతవరకు మార్కండేయుని దీవించిన మునీసులందరూ చాలా విచారించిరి. చిరంజీవై వర్ధిల్లు అని దీవించినందున వారి వాక్కు అమంగళమౌనని బాధపడి, దీనికి మార్గానంతరం లేదా అని వశిష్ఠుల వారిని ప్రశ్నించారు. వశిష్ఠుల వారు కొంచెంసేపు ఆలోచించి, మునిసత్తములారా వినుడు, మనమందరము ఈ మార్కండేయుని వెంట పెట్టుకుని బ్రహ్మదేవుని వద్దకు పోదాము రండి అని పలికి తమ వెంట మార్కండేయుని తోడుకుని పోయారు.
మునీశ్వరుల ఆగమనకు బ్రహ్మ సంతసించెను. మునులందరితో పాటు మార్కండేయుడు కూడా బ్రహ్మకు నమస్కరించగా బ్రహ్మ చిరంజీవిగా జీవించు నాయన దీవించెను. అప్పుడు వశిష్ఠ మహర్షి మార్కండేయుని జన్మవృత్తాంతం బ్రహ్మకు వివరించెను. బ్రహ్మ కూడా జరిగిన పొరపాటుకు విచారం వెలుబుచ్చి కొంత తడవాగి భయపడకు అని మార్కండేయుని దగ్గరికి చేరదీసి, పరమేశ్వరుడు ఈ బాలుని దీర్ఘాయుష్మంతునిగా చేయునుగాక అని మనసులో శివుని ధ్యానించెను. అంతట మునుల వంక చూసి, ఓ మునులారా, మీరు పోయిరండు, ఈతనికి ఏ ప్రమాదము జరగనే లేదు అని పలికి, వత్స మార్కండేయ, నీవు కాశీక్షేత్రమునకు పోయి విశ్వనాథుని దర్శించి సదా విశ్వనాథుని సేవించుచుండుము, నీకు ఏ ఆపద కలగదు. కానా నీవట్లు చెయ్యము. మార్కండేయుడు గృహమునకొచ్చి తల్లిదండ్రులకు నమస్కరించి కాశీ విశ్వనాథుని సేవించి వచ్చేదను అనుజ్ఞ నిమ్మని అడగగా మృకండు అతని భార్యయు కొడుకు యొక్క ఎడబాటునకు కడుంగడు దుఃఖించిరి. ఎటకేలకు మార్కండేయుని దీక్షను కాదనలేక కుమార్ని విడిచిపెట్టి ఉండలేక అందరూ కాశీక్షేత్రానికి బయలుదేరి కుటుంబ సహితంగా కాశీకి పోయి మృకండు కాశీ విశ్వేశ్వర ఆలయ సమీపమందు ఒక ఆశ్రమం నిర్మించెను. మార్కండేయుడు సదా శివధ్యానపరులై రాత్రి మగుళ్ళు శివలింగమున వద్దనే ఉండెను. 16వ ఏడు ప్రవేశించెను. మరణ సమయం ఆసన్నమైంది. యముడు తన భటులతో మార్కండేయుని ప్రాణములు కొని తెమ్మని ఆజ్ఞాపించెను. యమభటులు మార్కండేయుని ప్రాణములు తీసుకుని పోటకు శివసన్నిధి వచ్చి ధ్యానం చేసుకుంటున్న మార్కండేయుని చూసి భటులు ఆ సమీపమందు నిలవలేకపోయిరి. కాలపాశం విసురుటకు చేతులెత్తలేకపోయిరి. మార్కండేయుని చుట్టూ మహాతేజస్సు ఆవరించింది. ఆ తేజస్సు యమభటులపై అగ్నికణం వల్లే బాధించడం. ఆ బాధ కోరవలేక భటులు పోయి జరిగిన వృత్తాంతము యమునికి ఎరిగించగా యముడు ఆశ్చర్యపడి తానే స్వయంగా మార్కండేయునిపై కాలపాశం విసిరాను. మార్కండేయుడు కన్నులు తెరిచి చూసేసరికి యముడు తన ప్రాణమును తీసుకుపోవ సిద్ధంగా ఉండగా మార్కండేయుడు భయపడి శివలింగమును కౌగిలించుకొని ధ్యానించేసరికి కైలాసవాసుడుకు పార్వతీపతి తన భక్తుని ఆక్రందన వినిపించేసరికి మహారౌద్రాకారంతో శివలింగమును చీల్చుకుని వచ్చి త్రిశూలంతో యముని సంవారించి మార్కండేయుని రక్షించెను. యముడు చనిపోవుటకు అష్టదిక్పాలురు బ్రహ్మాది దేవతలు వచ్చి శివుని అనేక విధాలా ప్రార్థించి జటాధారి కోపమును చల్లార్చి, మహేష, యముడు తన కర్తవ్యను నెరవేర్చున్నాడు. తన వరప్రసాదుడుకు మార్కండేయునికి 16 ఏండ్లు మాత్రమే ఆయువునిచ్చిరు కదా. అతని ఆయు నిండిన వెంటనే యముడు ప్రాణములు తీటుకు వచ్చెను. మార్కండేయుని చిరంజీవిగా చేసితిరి. అందులకు మేము ఎంతో ఆనందించుచున్నాం. కానీ ధర్మపాలన నిమిత్తం యముడు లేకుండుట లోటు కదా. కాన మరలా యమునిని బతికించుడని ఇంద్రుడు వేడుకొన్ను. అంత ఈశ్వరుడు యమునిని బతికించి, యమా, నీవు నా భక్తుల దగ్గరికి రావలదు సుమా అని పలికి అంతర్ధానమయ్యను.
పరమశివుని దయవలన తన కుమారుడు దీర్ఘాయుష్మంతుడు అయినందుకు మృకండు మిక్కిలి సంతసించి తాను చేసిన మాఘమాస ఫలమే తన కుమారుని కాపాడిందని మాఘమాస ప్రభావం లోకులందరికీ చెప్పుచుండెను. ఓం నమో భగవతే వాసుదేవాయ. 11వ అధ్యాయం సంపూర్ణం.